మరికాసేపట్లో అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభం కాబోతున్నాయి. నెల రోజుల్లోనే పనులు పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉంది ప్రభుత్వం. అక్రమ లేఅవుట్లని తొలగించబోతోంది. ఈ రోజు ఏపీ కేబినెట్ కూడా కీలక సమావేశం కాబోతోంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరగబోతున్న కేబినెట్ భేటీలో రాజధాని నిర్మాణానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నిర్మాణాలపై ఇప్పటికే నివేదిక కూడా ఇచ్చింది ఐఐటి నిపుణుల బృందం. అమరావతి అభివృద్ధికి వేగంగా అడుగులు పడుతున్నాయి. రాజధాని డెవలప్మెంట్ పై ఏపీ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. అమరావతి పరిధిలో జంగిల్ క్లియరెన్స్ కు రంగం సిద్ధమవుతోంది. వెలగపూడిలోని సచివాలయం వెనుక వైపు ఎన్ నైన్ రోడ్ దగ్గర నుంచి ఈ జంగిల్ క్లియరెన్స్ పనులు స్టార్ట్ కాబోతున్నాయి. నెల రోజుల్లోనే యాభై ఎనిమిది వేల ఎకరాల్లో ముళ్ల కంపలు తొలగించి అమరావతికి మళ్లీ పూర్వ వైభవం తీసుకురాబోతోంది చంద్రబాబు సర్కార్.
అమరావతికి పూర్వ వైభవం, పెండింగ్ పనులపై సర్కార్ ఫోకస్. యాభై ఎనిమిది వేల ఎకరాల్లో జంగిల్ క్లియరెన్స్ కు శ్రీకారం. మళ్లీ కళకళలాడబోతున్న ఏపీ రాజధాని.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
అమరావతికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచే ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. తాజాగా అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులకు శ్రీకారం చుట్టారు సీఆర్డీఏ అధికారులు. అమరావతిలో దట్టంగా పేరుకుపోయిన ముళ్లకంపలు, చెత్తాచెదారాన్ని తొలగించే ప్రక్రియను షురూ చేశారు. దీనికి సంబంధించి మంత్రి నారాయణ కీలక విషయాలు వెల్లడించారు. రాజధాని పరిధిలోని మొత్తం యాభై ఎనిమిది వేల ఎకరాలు, తొంభై తొమ్మిది డివిజన్లలోని ముళ్లకంపలను నెల రోజుల్లోగా తొలగిస్తామన్నారు మంత్రి నారాయణ. జంగిల్ క్లియరెన్స్ తర్వాత రాజధాని ప్రాంతంలో భూములు కేటాయించిన వారికి ఆయా స్థలాలపై క్లారిటీ వస్తుందని చెప్పారు.
జంగిల్ క్లియరెన్స్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టెండర్ అయిపోయింది. Seven o'clock jungle clearance work start అవుతుంది. వన్ మంత్లో అది క్లియర్ అయ్యేటట్టుగా యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది వేల ఎకరాలు అది మొత్తం ఏరియా. యాభై ఎనిమిది వేల ఎకరాల్లో వన్ మంత్లో ముప్పై రోజుల్లో జంగిల్ క్లియరెన్స్ అయ్యి ఎవరైతే ల్యాండ్స్కి మేము అలాట్ చేసే వాళ్ళందరికీ కూడా క్లారిటీ ఉంటుంది, కట్టుకోవటానికి పర్మిషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అది దాదాపు అది తొంభై తొమ్మిది డివిజన్లు, యాక్చువల్గా తొంభై తొమ్మిది డివిజన్లు వాళ్ళు స్టార్ట్ చేయబోతున్నారు.
మరోవైపు ఏపీలోని అనాధికార లేఅవుట్ల విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి నారాయణ. అనాధికార లేఅవుట్లు కొనుగోలు చేసి మోసపోకుండా పేపర్లు, టీవీల ద్వారా ప్రజలను అలర్ట్ చేస్తామని చెప్పారు. అనాధికార లేఅవుట్ల సర్వే నెంబర్లను రిజిస్ట్రార్ ఆఫీసులకు పంపి రిజిస్ట్రేషన్లు చేయకుండా అధికారులకు ఆదేశాలు ఇస్తామని తెలిపారు. అలాగే అధికార, అనాధికార లేఅవుట్ల సమాచారం ఆన్లైన్లో అందుబాటులో ఉండేలా మూడు నెలల్లో ప్రత్యేక వెబ్సైట్ తీసుకువస్తామన్నారు మంత్రి నారాయణ.
లేఅవుట్స్ ఎక్కడైతే అనాథరైజ్ చేస్తున్నారో ఆ అనాథరైజ్డ్ లేఅవుట్స్ని మేము పబ్లిక్గా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా తెలియజేయబోతున్నాం. పలానా పలానా లేఅవుట్ అనాథరైజ్డ్, మీరు కొనుక్కుంటే ఇబ్బంది పడతారని. ఆ అనాథరైజ్డ్ లేఅవుట్ యొక్క సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఇవ్వదలుచుకున్నాం. పలానా సర్వే నెంబర్ అనాథరైజ్డ్, దానికి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్కి వస్తే రిజిస్ట్రేషన్ చెయ్యొద్దని చెప్పబోతున్నాం. ఏవి ఆథరైజ్డ్, ఏవి అనాథరైజ్డ్ అనేది ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి పబ్లిక్ ఓపెన్గా ఉండేటట్టుగా చేస్తాం.
మొత్తంగా కూటమి సర్కార్ రాకతో అమరావతి మళ్లీ ఊపిరి పోసుకుంటోంది. ఏపీ రాజధాని పరిధిలోని జంగిల్ క్లియరెన్స్ పై ప్రభుత్వం ఫోకస్ పెట్టడంతో కొత్త కళను సంతరించుకోనుంది. ముళ్లకంపల తొలగింపు ప్రక్రియ నెల రోజుల్లో పూర్తి కానుండడంతో అమరావతి మళ్లీ కళకళలాడబోతోంది.